ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అంటే చూడండి, ఇది చూడండి, ఈడ బ్లాక్ కలర్ది నల్లది కుక్పిల్ల వచ్చింది ఫ్రెండ్స్. యాడికి వచ్చిందని తెల్లే. ఒకటి చూడండి ఎంత బాగుందో. వచ్చింది చేరేసుకొని కూకుంటే చేరు కింద వచ్చి కూకొని ఇచ్చింది ఫ్రెండ్స్. దా, దా, దా.
దా ఈడ.
దా.
దా.
దా. దామా.
దా, రా ఈడ పాలు తాగుతురా.
దా, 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 దా.
లక్కీ, లక్కీ, ఉండు లక్కీ.
లక్కీ. ఫ్రెండ్స్ చూడండి, దీనికి పాలు పెడతాము అని ఎత్తుకొచ్చి పెట్టింటే లక్కీ తాగేస్తా ఉంది. దీనికి చాలా కుళ్ళు ఫ్రెండ్స్. దీనికని పెడితే అది తాగేస్తా ఉంది క్లీన్గా. దీనికి పెట్టేస్తారు అది ఎక్కువ రూపాయలు వేరే పాలు. అట్లా ఫ్రెండ్స్, పాలు తాగాలంటే చాలా కష్టం దానికి. ఇప్పుడు చూడండి, దీనికి పెట్టేసి తాగుతా ఉంది.
ఇంట్లో ఉంటే ఎత్తెత్తి పారేయాల.
ఆహా. ఫ్రెండ్స్, ఇది విశేషం ఏమి అంటే నల్ల కుక్కని మనం సాకుంటే కూడా చాలా మంచిది. మనం సాకోని కాలేదంటే కూడా ఏడన్నా మనం చూసినాము అంటే బిస్కెట్ అయినా కానీ పాలైనా కానీ దానికి ఏమైనా వేసినామంటే చాలా మంచిది ఫ్రెండ్స్. నల్ల కుక్క వచ్చి శని భగవాన్ మన ఇంటి దగ్గర వచ్చింది, ఇది అనుకోకుండా మన ఇంటి దగ్గర వచ్చింది, చాలా మంచిది. దానికి పాలు పెడదాము అని తెస్తే చూడండి, లక్కీ తాగేస్తా ఉంది క్లీన్గా. వేరే పాలు తెస్తాం ఇప్పుడు. ఇది అందరూ కూడా ఇది నల్ల కుక్కకి ఎప్పుడు భోజనం వేయండి ఫ్రెండ్స్. చాలా నల్ల కుక్క, మామూలు కుక్కలు కూడా వేయండి, అది నల్ల కుక్క కనిపిస్తే మాత్రం కంపల్సరీ బిస్కెట్ పాలు ఏముంటే మీ దగ్గర ఏముంటే అది భోజనం వేయండి, చాలా మంచిది. దానిలో ఏడన్నా పోయేటప్పుడు కూడా అంతే, ఎవరంటే కార్లో బిస్కెట్లు పెట్టుకొని ఉండి వేయండి, చాలా మంచిది అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు పెడతాము ఉందంటే దీన్ని చూసాము, తాగుతుందేమో.
కోతులకు కూడా వేయొచ్చు కదా మమ్మీ?
కోతులు డైరెక్ట్ ఇంకోటి కదా. ఫ్రెండ్స్, శని భగవాన్ ఏమైనా దోషం ఉంటే కూడా, మనకి ఏలినాటి శని కానీ లేదా అష్టమ శని కానీ ఈ మాదిరి ఏమైనా ఉంది అంటే కూడా అది కూడా దోష పరిహారం అవుతుంది, చాలా మంచిది అవుతుంది. చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్, నలుకుక్కు గురించి ఇది చాలా మంచిది అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఎంత బాగా తాగుతా ఉందో, దానికి ఎంత ఆకలి ఉందో. చిన్న కుక్క పిల్ల చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా తాగుతా ఉందో. అనుకోకుండా మీకు ఏడైనా కనిపిస్తే నేను చెప్పినట్లు చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది అవుతుంది, మీకే తెలుస్తుంది అది. తాగు, తాగు. లాస్ట్ చెప్పేసినారా? ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. ఇంకొంచెం.